కరకరలాడే చిక్కీస్ అనుకోండి, ఏదో ఇవి రెడీ. ఇలా కాలితేనే బాగా కరకర అని ఉంటాయి. ఇవి లైట్గా కాలితే మెత్తగా ఉంటాయి. ఇదండి నెమలి ప్లేట్లో పెట్టాను చూడండి, సూపర్. ఇదండి సూపర్గా ఉన్నాయండి, బాగా కరకరలాడుతూ ఉన్నాయి. రెడీ. కలిపి పెట్టుకున్న గోధుమ పిండి కొత్త పిండి వేసాను, ఎండు పిండి వేసి కలిపి. నాకు చెప్పాను కదా ఈ చెక్క లేదు, ప్లేటు తెప్పించి దానిపైన రుద్దుతా ఉన్నాను. దానిపైన రుద్ది చూపిస్తాను. ఇది కదా స్టీల్ ప్లేట్ కదా, ఏమవుతుందంటే జరిగి జరిగిపోతుంది. చెక్క అయితే అలాగే నిలుస్తుంది, కానీ దీంట్లో కట్ చేస్తే దీనికి బాగా వచ్చేస్తాయి. ఇదండి, ఇది కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత చూపిస్తాను. కట్ చేసేసాను చూడండి. ఒక్కొక్కటి ఇట్లా పేపర్లో వేసుకుంటే విడివిడిగా ఒక్కొక్క అతుక్కోకుండా బాగుంటాయని వేస్తాను.
పలచగా ఉంటే బాగా కరకరలాడుతూ బాగుంటాయి. ఇప్పుడు వర్షం పడేటప్పుడు ఇలాంటివి చేసుకుంటే బాగుంటాయి. చేసుకొని ఒక డబ్బాలో వేసుకుంటే అప్పుడప్పుడు తింటూ ఉండొచ్చు. ఎప్పుడో ఒకసారి తినాలా అనుకున్నప్పుడు తినచ్చు. ఇది పెద్దగా వచ్చేసింది చూడండి, చిన్నదిగా కట్ చేస్తాను. ఇది అప్పలాల్లాగా కూడా చేసుకోవచ్చు. ఇది ఇట్లే బాగుంటుంది, ఇట్లా బాగుంటాయి కాబట్టి ఇలాగా చేస్తాను. ఇదొకటే బాగా రాలేదు. ఇది పొడుగ్గా అలా వేసేస్తాం అంతే అండి. ఇంకేం వేయించుకునేద్దామా?